బాబాయ్, నైట్కి చంపేయాలి, పొద్దున్నే మనకి సంబంధం లేనట్టు పరామర్శలకు వెళ్ళాలని Perni Nani ఇట్లా విమర్శించాడు. దీని మీద మీరు ఏమని ఖండిస్తారు?
ఈ మధ్య పేరే నాని మొన్న పామర్లలో ఏం మాట్లాడాడంటే, వాడొక ఎదవ నైట్ కన్ను కొడితే అంట, నైటు కన్ను కొడితే ఏంది, కన్ను కొడితే వేసేసేయాలంట. నైట్ నైట్ వేసేసి ఉదయాన వచ్చి వాళ్ళని పరామర్శించాల. అరే ఎదవా పేరే నాని, అరే నిన్ను తలుచుకుంటే ఎప్పుడో చంద్రబాబు గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లోనే నిన్ను లోన్. అరే ఏం మాట్లాడతావురా నిన్ను మొన్న చంద్రబాబు గురించి నువ్వు? అరే మరే ఇంగితం జ్ఞానం ఉందిరా నీకు? 75 ఏళ్ళ వయసు అతను, ఆయన ఇంకా ఎందుకు రాష్ట్రాన్ని చనిపోవాలంటావురా ఎద్దావా? అరే ఆ వయసులో కూడా చంద్రబాబు తిరుపతికి అలిపిరి తిరుపతికి మెట్లెక్కిపోతాడురా. మీలో దమ్ముంటే రే నువ్వు కానీ, మీ వంశీగాడు కానీ, మీ కొడాలి నానిగాడు కానీ, ఎవడైనా కానీ రమ్మర్రా దమ్ముంటే 4 గంటలు నిలబడి మీటింగ్ ప్రెస్ మీట్ మాట్లాడతాడురా. మీ నాయకుడు ఒక్క 10 నిమిషాల్లో కింద కొబ్బరికాయ కొట్టమంటే కింద వంగలేక ఒకడు ఒక రాయి పట్టుకుని ఒకడు నిలబడితే కొబ్బరికాయ కొట్టింది మీ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు వయసుకు నువ్వు సంబంధిస్తారా? చంద్రబాబు 75 6 ఏళ్ళ వయసు అయినా చంద్రబాబు ఒక చిన్న పిల్లోళ్ళగా ఒక కుర్రోళ్ళలాగా పరిగెత్తాడు. ఆ రోజు మీరు అక్కడ గోదావరి జిల్లాలో మీరు ఒక ఆపితే నడుచుకుంటా పాదయాత్ర చేసి వెళ్ళి పైన యానెక్కాడు, పైకి యానెక్కి మాట్లాడాడు. అంత స్టామినా ఉంది చంద్రబాబుకి. మీలాంటి పేరే నువ్వు, అరే మా కాపులో నువ్వు అసలు ఎలా పుట్టావురా నువ్వు? దరిద్రపనాయాల నువ్వు అసలుకే ఎందుకురా నువ్వు? నీ పుట్టకెందుకురా నువ్వు? ఈ జోగి రమేష్ వీళ్ళంతా ఏమారియాలా వాడు మెలకుండా కూర్చున్నారు ఆడ. నువ్వు పెద్ద రెచ్చిపోతున్నావు రే పుడంగిలాగు. నిన్ను నీ తొందరలో నేను లోనేసే రోజుల దగ్గరికి వచ్చినాయి. అసలు ఏం మాట్లాడతావురా నువ్వు అసలుకి? ఇలువ లేని రాజకీయాలు మాట్లాడమాకరా నువ్వు. మాట్లాడితే రాజకీయంగా విమర్శించురా. ఎంతమందిని చంపుతారా మీరు? మీకు దమ్ముందా? రా, నేను టీడీపీ కార్యకర్తకు నేను వస్తాను రా, ఏం చేస్తావు? నీకు దమ్ముంటురా? నీకు కానీ మీ జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటురా? ఈ రకం ఎంతమంది జగన్మోహన్ రెడ్డి ఏమో పర్ర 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 కోస్తావు కోస్తా జగన్మోహన్ రెడ్డి అంటావు, నువ్వేమన్నా కన్ను కొడితే నైట్లో వేసేయండిరా అంటావు, మళ్ళీ పొద్దున్నే ఏం ఎక్కడికి పరామర్శిస్తా ఎంతమంది చెప్తావు నువ్వు? అసలు ఏం మాట్లాడుతున్నారా నువ్వు అసలుకి? అరే నీ కనీసం కొల్లు రవీంద్రకు వచ్చిన మెజార్టీ ఓట్లు కూడా నీకు రాలా, నీ కొడుక్కి నిలబెడితే.
నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ఇంకా కొల్లు రవీంద్ర అనే అతను ఒక సౌమ్యుడు, అసలు ఎక్కడ కూడా ఒక కాన్సుల్ వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడారా నీలాగా? అరే మాట్లాడితే నువ్వు బూతులేందిరా నీకు బూతులు తప్పక ఏం రావురా నీకు? నీకు వాడు ఇక్కడ ఒకడు మా గుంటూరులో ఒకడు ఉన్నాడు అంబటి రాంబాబుకు, ఈయన కలెక్టర్ ఆఫీస్ కాడ జెండా పట్టుకుని, నల్ల జెండా పట్టుకుని నిలబడ్డాడు.
సత్యమేవ జయతే అంటూ.
సత్యమేవ జయతే అంట. పైటేసిగాడిలాగా ఉన్నాడు వాడు. అంబటి రాంబాబు పైటేసిగాళ్ళు వేసినట్టు వేస్తున్నాడు. మీరు మారరా? మీరు ఈ రాష్ట్రము బాగుపడడం మీకు ఇష్టం లేదా? ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని మీకు ఇష్టం లేదా? ఒక పక్క అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే మీరు మీకు మనసుకు ఇంకా ఇంకా వైఎస్ఆర్ మా పార్టీకి ఇంకా లేదు, ఇంకా మా పార్టీకి ఇంకా జన్మ లేదనుకొని మీ పార్టీకి లాస్ట్కి ఈసారి మీ పార్టీకి ఇప్పటికే సమాధి కట్టారు. మీ పార్టీకి ఈసారి సమాధిలోంచి బయటికి రాకుండా భూతాన్ని గట్టిగా యంత్రాలు గింత్రాలు వేసి, అరుంధతి సినిమాలో ఉంది చూసావా, మొత్తం యంత్రాలు వేసి పకడ్బందీగా కడతాం, గుర్తు పెట్టుకో. మీరు ఇంకా వచ్చేది లేదు, సచ్చేది లేదు. కానీ నువ్వు పేరేనాని నోరు తగ్గించుకొని మాట్లాడడం నేర్చుకో. రాజకీయంగా విమర్శించు. బూతులు నోటుకొస్తే మీ నాయకులు ప్రతి ఒక్కరు బూతులేంద్రా. వాడు మొన్నాడు మాట్లాడాడు ఎవరు, నెల్లూరులో అని ఆయన నన్నపనేని ప్రసన్న కుమార్ రెడ్డి, అతను ఒక మహిళల మీద. మీరు మహిళల్ని తిడతాది అంటారు ప్రతి ఒక్కరిని. చంద్రబాబు వయసుకు కూడా ఇలువ లేకుండా మాట్లాడతారు. చంద్రబాబు వయసు, ఆయన కథ, ఆయన ఒక సిబిఎన్, ఆయన చేసే పనులు మా ప్రపంచ దేశాల్లో చంద్రబాబు అంటేనే ఒక గొప్పగా పొగుడుతారు. మీరెందుకురా ఇలా వస్తున్నారు, ఇలా రాబట్టి 5 ఏళ్ళు అన్ని పనులు చేస్తున్నాడు. మీ కుట్ర కుళ్ళు కుట్ర ఏర్పడింది ఇవాళ.
హలో హలో
ఒక పక్క రాజధాని, ఒక పక్క పోలవరం, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు
రామన్ రాజన్న
అన్నీ చేస్తుండేసరికి మీకు ఇంకా మనకు పుట్టగతులు ఉండవు ఈ రాష్ట్రంలో మన పార్టీకి అని చెప్పేసి మీకు ఒక కుళ్ళు అనేది ఏర్పడిపోయింది బాగా.
వచ్చేస్తున్నాను.
అవి తగ్గించుకొని మీరు ఇకనే తగ్గించుకొని మీరు ఉంటే మీరు మీ కొద్ది గొప్పలన్నా వస్తాయి. మీ జగన్మోహన్ రెడ్డిని అసలు మీ జగన్మోహన్ రెడ్డికి ఎవరోగా శత్రువులు, నువ్వు అంబటి రాంబాబే పేరు అని, నువ్వు అంబటి రాంబాబు ఏంది నల్లపనేని ప్రసన్న కుమార్ రెడ్డి మీలాంటి వాళ్ళే, అర్థమైందా? మీలాంటి వాళ్ళు ఉంటే ఇంకా పతనం అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి, అర్థమైందా? మీలాంటి వాళ్ళు ఆ పార్టీలో నుంచి పక్కకు పోతే ఆ జగన్మోహన్ రెడ్డి కన్నా కొన్ని ఏదో ప్రతిపక్ష హోదన్నా వస్తుంది. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని పేరేనా అని నేను చెప్తున్నా, నువ్వు ఊర పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ మీద పోతావు. పవన్ కళ్యాణ్ అసలు అర్హత ఉందా నీకు?
ఆ పవన్ కళ్యాణ్ అని మీ నాయకులు మొత్తం ఆ రకంగా లాస్ట్కి ఆ గతి పట్టారు. ఒక్కొక్క డిపాజిట్లు కూడా రాకుండా పోయిన ఎలక్షన్లు. ఇంకా పవన్ కళ్యాణ్ మీరు విమర్శిస్తుంటే లాస్ట్కు మీకు చెప్పే గతి, సీతాపతి మీకు చెప్పే గతి అన్నట్టు అది మీ పరిస్థితి. అర్థం చేసుకో, ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏమండి, ఆమె జెడ్పీటీసీ బీసీ, మామూలు బీసీ మహిళ వాళ్ళ భర్త ఇద్దరు ఒక కారులో అక్కడ సభను వస్తున్నారు. వచ్చి వాళ్ళ పోలీసు వాళ్ళని లోన, అమ్మాక మీరు ఇక్కడి నుంచి కాదు వెళ్ళనంటే పోలీసు వాళ్ళని పచ్చి బూతులు తిట్టారు. ఆమె ఒక మహిళ ఉండి మహిళ భర్త పచ్చి బూతులు తిట్టి మళ్ళా ప్రెస్ మీట్కి వచ్చి మేమేందో అబ్బో అసలు మేము నీతివంతులు, మేము అసలుకు ఒక్క మాట కూడా లేదు, మా మీద టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు, మా కారు మీదకు దాడి చేశారంటారు. మరి పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు. ఆ పేరేనా అని ఏం మాట్లాడతాడు తెలుసా? ఇలాంటి తీసుకొచ్చి నాకు బాగా అలవాటండి. ఏ కులాలు వాళ్ళ కులాలను ఎలా దెబ్బకొట్టాలా, బీసీ కార్డు ఒకటి తీసుకొస్తారు బయటికి మాట్లాడితే. ఆ బీసీ కార్డు తీసుకొచ్చి ఆ బీసీ మహిళ ఇది మీరు మొత్తం మీడియా మొత్తం రాష్ట్రం లెవెల్లో ఇది ఒక ఫోకస్ చేయాలి మీరు అని ఈ రకంగా బీసీ అయితే బీసీ అంటాడు, ఎస్సీ అయితే ఎస్సీని భయపెట్టి తిట్టిస్తారు, మళ్ళీ ఓసీ అయితే ఓసీలను, కాపులు అయితే కాపులు. ఈ రకంగా మీరు రాజకీయం నీచ రాజకీయాలు చేస్తున్నారు. ఏదైనా హోదా రాజకీయాలు చేయండి. ఇలాంటి నీచమైన రాజకీయాలు చేస్తే మీకు జన్మస్థానం అనేది మీకు ఉండదు. ఇంకా గుర్తుపెట్టుకో పేరేనాని, అసలు నువ్వు రాజకీయాన్ని పనికిరావు పేరేనాని, నువ్వు రాజకీయాన్ని పనికిరావు. శుభ్రంగా అడిగితే ఏంది, శుభ్రంగా ఒకటి తీసుకొని డోలు కట్టుకొని ఒకటి తీసుకొని శుభ్రంగా ఇళ్ళమిటి పోతే నీకు శుభ్రంగా డబ్బులు వేస్తారు. నీకు అది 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 చేసుకో, నువ్వు బాగుపడతావు. కొడాలి నాని ఫస్ట్లో ఊరక నాకు గుండె జబ్బు, ఆ జబ్బు, ఈ జబ్బు, మాయ జబ్బు అని చెప్పి పోయి మరి ఇప్పుడు సంవత్సరం దాకా పోయి అక్కడ ఉండి, సంవత్సరం దాకా పోయి అక్కడ ఉండి, సంవత్సరం దాకా పోయి అక్కడ ఉండి మొన్న వచ్చాడండి. వచ్చి అటు ఆ స్టేషన్కి పోయి అది కండిషన్ బెయిల్ ఏదో బెయిల్ మీద ఆ బెయిల్ తీసుకున్నాడు. ఏంది మళ్ళీ 4 రోజులు 2 రోజులు ఏమో షో చేశాడు. మళ్ళీ మనకెందుకులే ఈ బాధ ఏం చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయాడు. మళ్ళీ హైదరాబాదు లేదా మద్రాసు ఆడే పోయి ఆయన ఏదో వ్యాపారం ఏదో చూసుకుని కూర్చుంటున్నాడు. ఈ ఏమి లేదండి, వాళ్ళ కార్యకర్తలకి రెచ్చగొట్టాలని ఈ పేరేనాని నాకు మా కొడాలి నాని తోపు, మా వంశీ తోపు, ఏంది మా జోగి రమేష్ ఒక తోపు. అరే ఈ తోపులంతా ఏమైపోయారు నువ్వు మా పేరేనాని? అసలు నువ్వు కొద్ది నువ్వే ఈ మధ్య కొద్దిగా ఎక్కువ ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు. తెలుగుదే చంద్రబాబు మంచోడే జరిపాడా నీకు? ఆయన మంచితనం ఇంకా మిమ్మల్ని నిన్ను కాపాడుతుంది మిమ్మల్ని.
ఆ రోజు బియ్యం మీరు చేసిన రోజే మిమ్మల్ని లోన్ వేసి ఉంటే బాగుండేది. ఆ రోజు మీ భార్య పేరు ఉండి ఏంది నువ్వే అన్నావు ఆ రోజు చంద్రబాబు ఆడోళ్ళు ఎందుకు ఇలా అరెస్టులు చేయకూడదు అని అన్న అన్న నీతి పలుకులు పలికిన నువ్వు ఇవాళ చంద్రబాబు లాంటి నాయకుడిని ఆయన కనీసం ఆయన వయసు కన్నా గౌరవం లేకుండా ఆయన నీచంగా మాట్లాడతావు నువ్వు. చంద్రబాబును గాను ఇంకొక్కసారి ఒక మాట అంటే ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు ఊరుకోరు. పేరేనాని గుర్తుపెట్టుకో, ఖబర్దార్ హెచ్చరిస్తున్నా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.